ఈ సీరియల్ నోటిఫికేషన్ మీకు రావాలి అనుకుంటే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక ఇవాల్టి ఎపిసోడ్ స్టార్ట్ కాగానే మహాలక్ష్మి బాడీలో మెల్లగా చలనం వస్తూ ఉంటుంది. తన బ్రెయిన్లో మాత్రం ఆ జరిగిన యాక్సిడెంటే మెదులుతూ ఉంటుంది. సడన్ గా కారు కింద లోయలో పడేసరికి మహాలక్ష్మి షాక్ అయితూ ఆ అని అరుస్తూ గట్టిగా అరుస్తూ లేచి కూర్చుంటుంది. అక్కడే ఉన్న స్వామీజీ శిష్యులు అందరూ కూడా అది చూసి తన దగ్గరికి వస్తారు. నాకేమైంది, అసలు నేను ఎక్కడున్నాను, నేను ఇక్కడికి ఎలా వచ్చాను, మీరంతా ఎవరు అని షాకింగ్గా మహాలక్ష్మి అడుగుతూ ఉంటే స్వామీజీ తన వైపు చూస్తూ, నువ్వు కొన్ని రోజుల క్రింద మా శిష్యులకి లోయలో దొరికావు. నీకు కారు ప్రమాదం జరిగింది. నీ శరీరం అంతా చాలా గాయాలు ఉన్నాయి. అప్పుడు మూలికల కోసం వెళ్లిన మా శిష్యులు నిన్ను గమనించి ఇక్కడికి తీసుకొని వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు తెలిసిన మూలికా వైద్యాన్ని మేము చేస్తున్నాము. మీ వాళ్ళెవరో మేము తెలుసుకోలేకపోయాము, అందుకే వాళ్ళను పిలిపించలేకపోయాము అని స్వామీజీ అనగానే, అంటే నేను ఎన్ని గంటలు కోమాలో ఉన్నాను అని మహాలక్ష్మి అడుగుతుంది. గంటలు కాదమ్మా, చాలా నెలలు గడిచిపోయాయి అని స్వామీజీ అనగానే, ఏంటి కొన్ని నెలలు గడిచిపోయాయా, మరి ఇన్ని రోజులైనా నా కోసం ఎవరూ రాలేదా అని మహాలక్ష్మి షాకింగ్గా అడుగుతుంది. లేదమ్మా, మిమ్మల్ని వెతుక్కుంటూ ఎవరూ రాలేదు. ఇప్పుడు మీ గాయాలు కూడా పూర్తిగా మానిపోయాయి. మీ వాళ్ళెవరో నువ్వు చెప్పావు అంటే వాళ్ళను పిలిపించి నిన్ను వాళ్ళకి అప్పచెప్తాం అని స్వామీజీ అంటారు. ఏమీ అవసరం లేదు, నా ఇంటికి నేను వెళ్ళగలను. నా వైద్యానికి ఎంత ఖర్చు అయిందో ఆ డబ్బంతా నేను మా ఇంటికి వెళ్ళాక మీ ఆశ్రమానికి పంపించేస్తాను అని అంటూ కోపంగా అక్కడి నుంచి గబాగబా మహాలక్ష్మి లేచి వెళ్ళిపోతుంది. ఏంటి స్వామీజీ ఆవిడ అసలు ఇంత ఉపకారం చేస్తే ఇంత కూడా కృతజ్ఞత చూపించకుండా అలా వెళ్ళిపోతుంది, అసలు డబ్బులు కూడా పంపిస్తాను అంటుంది, చాలా తేడా మనిషిలా ఉందేంటి స్వామి అని శిష్యురాలు అనగానే స్వామివారు మాత్రం కోపం తెచ్చుకోకుండా సర్వే జన సుఖినో భవంతు అని ఆశీర్వదిస్తూనే ఉంటారు. ఇక నెక్స్ట్ సీన్ లో సీతా సుమతి ఇక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు. నువ్వు చెప్పినట్టుగా మీ మామయ్య నన్ను పెళ్లి చేసుకుంటాను అని అనగానే సరే అని చెప్పి తాళి కట్టించుకున్నాను సీత, నేను చేసింది కరెక్టే అంటావా అని సుమతి అనగానే, నూటికి 100 పాళ్ళు మీరు చేసింది కరెక్టే అత్తమ్మా. అయినా మీరేమైనా పరాయి వాళ్ళతో తాళి కట్టించుకున్నారా? మీ భర్తతో మీరు మళ్ళీ ఇంకొకసారి తాళి కట్టించుకున్నారు, ఇందులో మీకు ఏం తప్పు కనిపిస్తుంది అని సీత అడుగుతుంది. ఆయన తొందరపాటు నిర్ణయంతో ఈ నిర్ణయం తీసుకున్నారేమో అనిపిస్తుంది సీత అని సుమతి అనగానే, అలా ఎందుకు అనుకుంటున్నారత్తమ్మా, మామయ్య అన్నీ ఆలోచించే మీ మెడలో తాళి కట్టారు. అయినా ఏమి జరిపించాలి అనుకున్నా మనం జరిపించలేము కదా అత్తయ్యా అన్నీ జరిపించేది ఆ దేవుడే అని సీత అనగానే, అది నేను కూడా నమ్ముతాను, కానీ మా పెళ్లి చేసింది మాత్రం నువ్వే సీత, ఈ క్రెడిట్ అంతా నీదే అని సుమతి అనగానే, ఈ విషయం అమ్మా నాన్నలకి తెలిస్తే అమ్మా నాన్న కూడా చాలా సంతోషపడతారత్తయ్యా. కాకపోతే ఒక్కటే బాధ ఏంటంటే మీరు మొదటిసారి పెళ్లి చేసుకున్నప్పుడు అమ్మా నాన్న మీతో లేరు, ఈసారి పెళ్లి చేసుకున్నప్పుడు కూడా పక్కన లేరు అని సీత అనగానే, అప్పుడైనా ఇప్పుడైనా మా పెండ్లి జరిగింది గుడిలోనే కదా సీత అని సుమతి అంటూ ఉంటే, అదే కదా అత్తమ్మ చెప్తున్నాను, దైవ నిర్ణయం లేకుండా ఏదీ జరగదు. కాకపోతే అప్పుడు మామయ్య మీకు I love you చెప్పి పెళ్లి చేసుకున్నారు, మరి ఇప్పుడేం చెప్పి పెళ్లి చేసుకున్నారు అని సీత అడగగానే, పోవే అల్లరి పిల్ల అని సుమతి సిగ్గుపడుతూ ఉంటుంది. అబ్బో కొత్త పెళ్లి కూతురికి అప్పుడే సిగ్గొచ్చేసింది అని సీత అనగానే, కొత్త పెళ్లి కూతురేంటే కొట్టేస్తా నిన్ను అని సుమతి ఆట పట్టిస్తూ ఉంటే, దానికి నువ్వు మా ఆయన పర్మిషన్ తీసుకోవాలి మరి అని సీత అంటుంది. వాడు నా కొడుకు అయినా నా మేడకోడల్ని కొట్టడానికి నా కొడుకు పర్మిషన్ నాకెందుకు అని సుమతి అనగానే, అవునత్తమ్మా అది నిజమే, నేను ముందు నీకు మేనకోడలని, ఆ తర్వాతే రామ్మామకి భార్యని అని సీత అనగానే, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉంది సీత. అన్నయ్య వదిన ఎప్పుడైనా సరే బాగున్నారా అని అడిగితే సీత ఉంది కదా అంతా తనే చూసుకుంటుంది అని చెప్పేవారు. నువ్వు నిజంగా సామాన్యురాలివి కాదు సీత. నేను ఎవరో తెలియకుండానే తిరిగి నా భర్త చేత్తోనే నాకు తాళి కట్టేలా చేశావు అని సుమతి అనగానే, దీన్నే మాంగళ్యానికి మరో ముడి అంటారత్తమ్మా. అందరు భర్తలు భార్యల మెడలో 3 ముళ్ళే వేస్తారు, కానీ మామయ్య మాత్రం నీ మెడలో 6 ముళ్ళు వేశారత్తమ్మా. మీరు మామయ్య ఎప్పుడు ఇలాగే సంతోషంగా ఉండాలత్తమ్మా అని సీత అనగానే, అవును సీత, నేను మా ఆయన ఎలా సంతోషంగా ఉంటామో నువ్వు రామ్ కూడా కలకాలం ఇలాగే సంతోషంగా ఉండాలి. అప్పుడు మాకు ఎలా ఇద్దరు పిల్లలు పుట్టారో ఇప్పుడు నీకు ముగ్గురో నలుగురో పిల్లలు పుట్టాలి, మీరు ఆనందంగా ఉండాలి అని సుమతి అంటూ ఉంటే, చాలా అత్తమ్మా అని సీత అంటుంది. ఈ జన్మకి ఇది చాలులే సీత అని సుమతి అంటూ ఆనందపడుతూ ఉంటే, ఉంటామత్తమ్మ, ఈ జన్మకి మహాలక్ష్మి అత్తయ్య మన జీవితాల్లోకి మళ్ళీ తిరిగి రాకుండా ఉంటే మనం ఎంతో ఆనందంగా ఉంటాం అని సీత మనసులో అనుకుంటూ ఉంటుంది. నెక్స్ట్ సీన్లో మహాలక్ష్మి డైరెక్ట్గా ఇంటికి రాకుండా మొదట త్రిలోక్ని కలవడానికి ఒక దగ్గర వెయిట్ చేస్తూ ఉంటుంది. అంతలో త్రిలోక్ అక్కడికి వచ్చేస్తాడు. మహాలక్ష్మిని చూసి చాలా షాక్ అయిపోతాడు. మహాలక్ష్మి గారు మీరేనా? మిమ్మల్ని కాంటాక్ట్ చేయడానికి చాలా ట్రై చేశాను, మీ ఫోన్కి కూడా ఎన్నోసార్లు కాల్ చేశాను, ఎప్పుడూ స్విచ్ ఆఫ్ అనే వచ్చింది. మీకోసం కూడా అక్కడ అంతా కూడా వెతికాను, కానీ మీరు కనిపించలేదు. మా డిపార్ట్మెంట్, మీడియా, మీ ఇంట్లో వాళ్ళు అందరూ కూడా మీరు చనిపోయారనే అనుకుంటున్నాము. మీరు బ్రతికున్నారు అన్న విషయం మీరు ఫోన్ చేసి కలవాలి అనేంత వరకు నాకు కూడా నమ్మకం కలగలేదు అని త్రిలోక్ అనగానే, మీరు అనుకోవడం ఏంటి, ఈరోజు ఉదయం స్పృహలోకి వచ్చే వరకు నేను బ్రతికే ఉన్నాను అన్న విషయం నాకు కూడా తెలియలేదు అని మహాలక్ష్మి అంటుంది. అసలు మీరు ఎలా బ్రతికారు మేడం, అసలు ఏం జరిగింది చెప్పండి అని త్రిలోక్ అడగగానే, నేను ఒకలాగా ప్లాన్ చేశాను కానీ ఇంకోలాగా జరిగింది. నేను యాక్సిడెంట్ నా వరకు నేను చేసుకుందామనుకుంటే కారు బ్రేకులు ఫెయిల్ అయిపోయి కారు లోయలో పడిపోయింది. లక్కీగా కారు బ్లాస్ట్ అయ్యేలోపే కారు డోర్ ఓపెన్ అయిపోయి కింద పడిపోవడంతో అడవిలోకి పడిపోయాను. చిన్న చిన్న గాయాలతో బయట పడిపోయాను. ఎవరో ఆశ్రమంలోని శిష్యులు నన్ను చూసి గుర్తుపట్టి తీసుకొని వెళ్ళి ఆశ్రమంలో చేర్పించి నాకు చికిత్స చేయించారు. ఈ రోజు నాకు స్పృహ వస్తే జరిగిందంతా వాళ్లే చెప్పారు అని మహాలక్ష్మి అనగానే, నిజంగా మీరు చాలా లక్కీ మేడం, ఇంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడడం అంటే అసలు ఎంత అదృష్టం ఉండాలి. మాలాంటి వాళ్ళకి హెల్ప్ చేసినందుకు దేవుడు మీకు పునర్జన్మనిచ్చాడు అని త్రిలోక్ అంటూ ఉంటే, దేవుడు నాకు పునర్జన్మనివ్వడమేంటి, నేనే చచ్చి మరీ బతికాను అని మహాలక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈవిడకి చింత చచ్చినా పులుపు చావలేదు, ఎంత పొగరుగా చూస్తుందో చూడు అని త్రిలోక్ కూడా మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇంతకీ నేను చెప్పింది ఏం చేశారు? ఆ సుమతిని జైల్లో వేశారా? మీరు అరెస్ట్ చేశారా? అది ఇప్పుడు చిప్పకూడు తింటుందా? దానికి అలాగే జరగాలి. లైఫ్లో అది మళ్ళీ బయటికి రాకూడదు, అది అక్కడే ఉంటూ చిప్పకూడు తినాలి అని మహాలక్ష్మి కోపంగా ఫ్లోలో అంటూ ఉంటే, hold down, hold down madam, hold down. మీరు అనుకుంటున్నట్టుగా సుమతి జైల్లో చిప్పకూడు తినడం లేదు, పెండ్లి భోజనం తింటుంది అని త్రిలోక్ అనగానే, పెండ్లి భోజనం ఏంటి, మనం అనుకున్నట్టుగా మీరు తనని అరెస్టు చేయలేదా అని మహాలక్ష్మి షాక్గా అడుగుతుంది. లేదు మేడం అని త్రిలోక్ అనగానే, ఎందుకు చేయలేదు, నేను మీకు చెప్పాను కదా నా చావుకి కారణం అదే అని చెప్పి జైలుకు పంపించమన్నాను కదా అని మహాలక్ష్మి కోపంగా అడుగుతూ ఉంటే, కోప్పడకండి మేడం, నేను చెప్పేది కాస్త శాంతంగా వినండి మేడం. మిమ్మల్ని ఎవ్వరూ చంపలేదని, మీ కారు బ్రేకులు ఫెయిల్ అయిపోవడం వల్ల కారు లోయలో పడి మీరు మరణించారని ఆ శివకృష్ణ అన్ని సాక్ష్యాధారాలతో నిరూపించాడు మేడం అని త్రిలోక్ అనగానే, మన ప్లాన్లోకి ఆ శివకృష్ణ ఎందుకొచ్చాడు అని మహాలక్ష్మి అనగానే, మీరు కారుతో తగలబడ్డం తను చూశాడంట మేడం. I mean me car లోయలో పడి తగలబడుతూ ఉండగా అతను చూశాడంట. తనే I witness అవ్వడంతో నేను ఆ శివకృష్ణని ఏమీ చేయలేకపోయాను అని త్రిలోక్ అంటూ ఉంటే, అయితే ఆ సుమతి ఇంకా నా ఇంట్లోనే ఉందా, నేను చచ్చానని హాయిగా సెలబ్రేట్ చేసుకుంటుందా అని మహాలక్ష్మి కోపంగా అంటూ ఉంటే, గుండె జారిపోకుండా మీ మనసుని ధైర్యంగా ఉంచుకొని ఇప్పుడు నేను చెప్పే ఒక మాట వినండి మేడం. మీరు పోయారు అనుకొని జనార్దన్ గారు ఆ సుమతిని మళ్లీ పెండ్లి చేసుకున్నారు అని త్రిలోక్ అనగానే మహాలక్ష్మికి ఒక్కసారిగా కాళ్ళ కింద భూమి కదిలినట్టు అవుతుంది, తల తిరిగినట్టు అవుతూ ఉంటుంది, కింద పడిపోయేటట్టుగా తల ఊపుతూ ఉంటుంది. మళ్ళీ తేరుకొని మీరు చెప్పేది నిజమా అని అడిగేసరికి, చావు వరకు పోయి బతికొచ్చిన మీ మీద ఒట్టు మేడం. అందుకే సుమతి గారు జైలు భోజనం కాదు, మీ ఇంట్లోనే పెండ్లి భోజనం చేస్తున్నారు అని చెప్పాను మేడం అని త్రిలోక్ అంటాడు. మీరు లేకపోయినా మీ ఇంటి మీద ఒక కన్ను వేసి అక్కడ జరుగుతున్న విషయాలన్నీ తెలుసుకున్నాను మేడం, అందుకే ఈ విషయం నాకు తెలిసింది అని త్రిలోక్ అనగానే, నేను లేకపోతే మాత్రం జన ఆ సుమతిని ఎలా పెండ్లి చేసుకుంటాడు, ఇంత పెద్ద స్టెప్ ఎలా తీసుకుంటాడు? ఇదంతా ఆ సీత ప్లానే మేడం. మీరేమో ఒక ప్లాన్ వేసేసి ఆ సుమతినికి జైలు కూడు తినిపించాలి అనుకున్నారు, కానీ సీత ఇంకో ప్లాన్ వేసి ఆ సుమతిని మీకు సవతిని చేసేసింది అని త్రిలోక్ అనగానే, ఇప్పుడే ఇంటికి వెళ్ళి వాళ్ళందరి సంగతి చెప్తాను, కానీ మీరు మాత్రం నాకు టచ్లో ఉండండి అని చెప్పేసి మహాలక్ష్మి అనగానే, సదా మీ సేవలో మేడం, welcome back అని చెప్పేసి త్రిలోక్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఒస్సే సీత, సుమతి ఎంత పని చేశారే, నేనొస్తున్నాను అని కోపంగా మహాలక్ష్మి అక్కడి నుంచి బయలుదేరుతుంది. నెక్స్ట్ సీన్ లో సాంబన్న టెన్షన్ పడుతూ ఇంట్లోకి పరిగెత్తుకుంటూ వచ్చి అమ్మో దయ్యం, అమ్మో దయ్యం అని అరుస్తూ ఉంటాడు. అమ్మగారు అయ్యగారు రండి రండి, అమ్మో దయ్యం అని అరుస్తూ ఉంటే ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా బయటికి వస్తారు. ఏంటిరా పట్టపగలే తాగేశావా ఏంటి, పట్టపగలు దెయ్యాలు రావడం ఏంటి అని గిరి కోపంగా అనగానే, రాత్రి ఏదో ఫోన్లో హర్రర్ మూవీ చూసుంటాడు. నేను ఫోన్లో దెయ్యం గురించి మాట్లాడడం లేదమ్మా, లైవ్లో దెయ్యం గురించి మాట్లాడుతున్నాను, అక్కడ వస్తుంది చూడండి అని సాంబా టెన్షన్ పడుతూ చెప్పగానే అందరూ బయటికి చూస్తారు. మహాలక్ష్మి కోపంగా మెట్లు ఎక్కుతూ పైకి వస్తూ ఉంటుంది. అందరూ కూడా షాక్ అయిపోయి మహాలక్ష్మిని అలాగే చూస్తూ ఉంటారు. కానీ చలపతి కంగారు పడుతూ, అవునవును దెయ్యమే వచ్చింది, పట్టపగలే దెయ్యం వచ్చింది, మహాలక్ష్మి దెయ్యమై పట్టపగలే శ్మశానం నుంచి నడుచుకుంటూ వచ్చింది, పారిపోండి పారిపోండి అందరూ పారిపోండి, లేదంటే ఒక్కొక్కరిని పీక్కొని తినేస్తుంది, పారిపోండి అని చలపతి అరుస్తూ ఉంటే, ఆపుతావా అన్నయ్య అని మహాలక్ష్మి గట్టిగా అనేసరికి షాక్ అయిపోయి చలపతి కూడా ఆపేస్తాడు. నేను దెయ్యాన్ని కాదు, భూతాన్ని కాదు, మహాలక్ష్మిని, బ్రతికే ఉన్న మహాలక్ష్మిని అని మహాలక్ష్మి కోపంగా అనేసరికి, నువ్వు బతికే ఉన్నావా మహా, అయితే నీ కాళ్ళు ఒకసారి ముందుకున్నాయో వెనక్కున్నాయో చూపించు అని అర్చన టెన్షన్ గా అడుగుతుంటే, ఎహే నేను బ్రతికే ఉన్నాను అని చెప్తుంటే నా కాళ్ళు ముందుకా వెనక్కా దెయ్యాన్నా కాదా అని చెప్పేసి చెక్ చేస్తున్నావా అని కోపంగా విసుక్కుంటుంది మహాలక్ష్మి. అర్చన భయపడుతూనే మహాలక్ష్మి శరీరాన్ని తాకి టచ్ కాగానే సంబరపడుతూ మొత్తం నిమురుతూ, అమ్మ అవును మహా, నువ్వు బతికే ఉన్నావు, నువ్వు దెయ్యానివి కాదు, నువ్వు నిజంగా మనిషివే. మావగారు, గిరి, ఏమండి, రామ్ చూడండి, మహాలక్ష్మి బ్రతికే ఉంది, చనిపోలేదు అని సంతోషంగా సంబరపడుతూ అర్చన అందరికీ చెప్తూ ఉంటుంది. మహా, నేను చూస్తుంది నిజమేనా? నువ్వు చనిపోలేదా? బ్రతికే ఉన్నావా? ఆ రోజు కార్ యాక్సిడెంట్లో నువ్వు చనిపోయావు అని టీవీలో చూపించారు, పోలీసులు కూడా నువ్వు చనిపోయావు అని కన్ఫర్మ్ చేశారు అని జన అనగానే, ఆ యాక్సిడెంట్లో నేను చనిపోలేదు జన, నా అదృష్టం బాగా ఉండి ప్రాణాలతో బయటపడ్డాను అని మహాలక్ష్మి అనగానే, చాలా హ్యాపీగా ఉంది పిన్ని, మళ్ళీ నిన్ను ఇలా ప్రాణాలతో చూస్తాము అని మేము అనుకోలేదు. నువ్వు ప్రాణాలతో బయటపడడం నీ అదృష్టం కాదు పిన్ని, మా అదృష్టం అని రామ్ అనగానే, అవునొదినా, మా అదృష్టం కూడా బాగా ఉండబట్టే నువ్వు ప్రాణాలతో తిరిగొచ్చావనిపిస్తుంది. నువ్వు బతికి రావడం కాదు వదినా, మాకందరికీ కూడా పునర్జన్మ వచ్చినంత ఆనందంగా ఉంది అని గిరి అంటాడు. నువ్వు చచ్చిపోయి ఉండవని నా సిక్స్త్ సెన్స్ ఎక్కడో కొడుతూనే ఉంది చెల్లాయ్, అదే నిజమయ్యింది అని చలపతి అనగానే, ప్రాణాలతో బ్రతికున్న మీరు ఇన్నాళ్ళు ఏమైపోయారత్తయ్యా, ఇన్నాళ్ళు ఎక్కడున్నారు అని సీత అడగగానే, ఏ నేను మళ్ళీ తిరిగి వచ్చినందుకు నీకు బాధగా ఉందా? నేను మళ్ళీ వస్తాను అని నువ్వు ఊహించి ఉండవు కదా. నేను లేనని ఇక తిరిగి రాను అని ఇక్కడ ఏవేవో జరిగిపోయాయి అంట అని గోడవైపు తగిలించిన జనా సుమతిల పెండ్లి ఫోటోని చూసి కోపంగా రగిలిపోతూ, ఈ ఫోటో ఏంటి, ఈ పెన్లేంటి, అయినా కొన్ని నెలలు నేను ఇంట్లో లేనంత మాత్రాన మీరు ఏ పనైనా చేసేస్తారా అని కోపంగా మహాలక్ష్మి అడుగుతుంటే, మీరు బ్రతికే ఉన్నారని మళ్ళీ తిరిగొస్తారని మాకేం తెలుసత్తయ్యా, అందుకే మామయ్య విద్యాదేవి టీచర్ని మళ్ళీ పెండ్లి చేసుకున్నారు అని సీత కూల్గా సమాధానమిస్తుంది. ఏంటి జనా, ఇంతేనా నీకు నా మీదున్న ప్రేమ, ఇంతేనా నా విలువ, ఇదేనా నువ్వు నాకిచ్చే గౌరవం అని జనాని మహాలక్ష్మి కోపంగా అడుగుతూ ఉంటే, మీ మీద ఆయనకున్న ప్రేమ గౌరవం ఎక్కడికి పోలేదు మహాలక్ష్మి గారు, మీరు చనిపోయారు అన్న వార్త వినగానే ఆయన డిప్రెస్ అయిపోయారు అని సుమతి అనగానే, అప్పుడు ఈ విద్యాదేవి టీచరే నా బాగోగులు చూసుకుంది మహా, అటు కుటుంబాన్ని ఇటు కంపెనీని రెండింటినీ కూడా తనే నడిపించింది, తను నన్ను బాగు చేసింది అని జన అంటూ ఉంటే, అందుకే మామయ్య విద్యాదేవి టీచర్ గారిని పెండ్లి చేసుకున్నారు, మీరు లేని లోటు విద్యాదేవి టీచర్ తీర్చింది అని సీత అనగానే, అంతా ఉట్టిదే మహా, ఇదంతా కూడా ఆ సీత ఆ విద్యాదేవి టీచర్ కలిసి ఆడుతున్న నాటకం, నువ్వు లేకపోవడం వల్ల అంతా వీళ్ళ ఇష్టారాజ్యం అయిపోయింది అని అర్చన అనగానే, అవును వదినా, నువ్వు లేనందుకు మమ్మల్ని ఏదీ మాట్లాడనివ్వలేదు, మా నోర్లు చేతులు రెండూ కూడా కట్టిపడేశారు అని గిరి కూడా సపోర్టింగ్గా మాట్లాడతాడు. ఏంటి రామ్, నువ్వు ఇంట్లోనే ఉన్నావు కదా, ఈ దారుణాన్ని ఎలా జరగనిచ్చావు అని మహాలక్ష్మి కోపంగా రామ్ని అడిగేసరికి, సారీ పిన్ని, ఇదంతా కావాలని చేసింది కాదు, ఇందులో సీతది కానీ విద్యాదేవి టీచర్ది కానీ ఏ తప్పు లేదు, మీరు లేని టైంలో ఇంట్లోనూ కంపెనీలోనూ చాలా ఘోరాలు జరిగాయి, దారుణమైన పరిస్థితులను ఎదుర్కొన్నాం పిన్ని, ఇక నాన్న గురించి అయితే అస్సలు చెప్పనక్కర్లేదు, సీత వల్ల, విద్యాదేవి టీచర్ వల్లే ఇంట్లోనూ ఆఫీస్లోనూ పరిస్థితులు చక్కబడ్డాయి పిన్ని. నాన్న పరిస్థితిని చూసి నేను కూడా ఆ పెళ్లిని కాదనలేకపోయాను పిన్ని అని రామ్ చెప్పేసరికి మహాలక్ష్మి ఏమీ అనలేక కోపంగా లోపల లోపల తనే బాధపడుతూ ఉంటుంది. జరిగింది ఇది అత్తయ్య, ఇప్పుడు మీకు అంతా అర్థమయ్యిందనుకుంటాను. అయినా మామయ్య మళ్లీ పెళ్లి చేసుకున్నారు అని మీరు మరీ మరీ ఎక్కువగా ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. అప్పట్లో సుమతి అత్తమ్మ చనిపోయింది అనుకునే కదా మామయ్య మిమ్మల్ని రెండో పెండ్లి చేసుకున్నారు. అదేవిధంగా ఇప్పుడు కూడా మీరు చనిపోయారు అనుకుని మామయ్య విద్యాదేవి టీచర్ని మూడో పెండ్లి చేసుకున్నారు అని సీత అనగానే, సీత చెప్పింది కరెక్టే కదా చెల్లాయ్, నువ్వు చాలా గ్రేట్ సీత, ఏ పాయింట్ని ఎప్పుడు గుర్తు చేయాలో కరెక్ట్గా అప్పుడే గుర్తు చేస్తావు. ఇప్పుడు మహాలక్ష్మి ఎవ్వరిని తిట్టే అవకాశమే లేదు అని చలపతి అనగానే, అందుకే కదా బాబాయ్ మహాలక్ష్మి అత్తయ్య ఏమీ మాట్లాడలేకపోతున్నారు అని సీత అనగానే, తమరు చేసిన పని ఇంకొకరు చేస్తే కొంతమంది తట్టుకోలేరు మహాలక్ష్మి గారు, మరి మీ పరిస్థితి ఎలా ఉందో అని సుమతి అనగానే, మహాలక్ష్మి అత్తయ్య గుండె రాయిని చేసుకుంటుందిలే విద్యాదేవి అత్తమ్మ అని సీత కావాలని కవరింగ్ చేస్తూ ఉంటుంది. విద్యాదేవి టీచర్ ఉన్నా కూడా బావ నీకు ఏ లోటు చెయ్యడులే చెల్లాయ్ అని చలపతి సాగదీస్తే అంటూ ఉండగానే, ఏంటి మీరంతా కలిసి నాతో ఆటలాడుకుంటున్నారా, అసలు మీ అందరి ఉద్దేశమేంటి అని మహాలక్ష్మి కోపంగా అడుగుతూ ఉంటే, నీ మీద నువ్వు తిరిగి రావడం మీద ఇక్కడ ఎవ్వరికీ దురుద్దేశాలు లేవు మహా, కాకపోతే నువ్వు లేనప్పుడు ఇక్కడ జరిగిన విషయాలని మనం ఎవ్వరము కూడా మార్చలేము, నువ్వు సర్దుకుపోక తప్పదు అని జనానే చెప్పేసరికి మహాలక్ష్మి షాక్తో అలాగే చూస్తూ ఉండిపోతుంది. అంటే విద్యాదేవి టీచర్ని నువ్వు సవతిగా అంగీకరించమని బావ ఇండైరెక్ట్ గా చెప్తున్నాడు మహా అని అర్చన అనగానే, నువ్వు నెంబర్ 1 అయితే విద్యాదేవి టీచర్ నెంబర్ 2 అని చెప్పకనే అన్నయ్య చెప్తున్నాడు వదినా అని గిరి కూడా అంటాడు. కాదు చిన్న మామయ్య, సుమతి అత్తమ్మ నెంబర్ 1, మహాలక్ష్మి అత్తమ్మ నెంబర్ 2, విద్యాదేవి అత్తమ్మ నెంబర్ 3 అని సీత అనగానే, ఈ 1 2 3లు ఇక్కడితో ఆగిపోతాయా బావా, లేక ఇంకా కంటిన్యూ అవుతాయా అని చలపతి అడుగుతాడు. ఒక్కో నెంబర్ రిపీట్ అవుతుందేమో కానీ కంటిన్యూ అవ్వదులే బాబాయ్ కదా అత్తమ్మ, మీకు అర్థమైందనుకుంటాను అని మహాలక్ష్మి భుజాల మీద చెయ్యి వేసి మరీ సీత అడుగుతుంది. మహాలక్ష్మి ఆ చెయ్యిని దులిపేసుకుని కోపంగా, నేనంటే మీ అందరికీ కామెడీ అయిపోయింది కదా, చెప్తాను అని కోపంగా మెట్లెక్కుతూ పైకి వెళ్ళిపోతుంది. అంతటితో ఇవాల్టి సీరియల్ అయిపోతుంది. నా సీరియల్ గనక మీకు నచ్చినట్టయితే please subscribe my channel, give one like. Thank you so much friends. Bye bye.